Excuse me Sir, please sit down <coughs> Captain, there is a medical emergency Hyderabad, Air India 101 returning due to medical emergency <laughs> <laughs> మై గాడ్ ఐమ్ ఆల్ రైట్ పోచారం పోచ మతల్లే నన్ను కాపాడింది మీరు వెళ్ళండి నాకు బయటికి దారి తెలుసు బాయ్ జెంట్మెన్ బై సెవెంటీ కిలోస్ పడిది రంభారా అవునయ్యా రంబారావునే తోడ మీద పచ్చ కూడా ఉంది చూస్తా సారీ సారా పడిది తుంపలి కలు సార్ డ్రాప్ ఫిల్మ్ నగర్ క్లబ్ అని అవునయ్యా కుంపలి మీదకి పోని చెప్పాం కట్ ఐదు నిమిషాలు మే ఇంటి ముందు ఉంటాను రెడీ కొండు పొద్దున్నాయండ్రాడు ఫోన్ చేశాడు ఎవరు సైలెన్స్ రా పాణి వచ్చాడని చెప్పాడు రా పాణినా పాణిని చూడాలంటే ఎనిమిది కల్లా మన కాలేజ్ వాటర్ ట్యాంక్ మీద గమనాడు కాల్లో ఉన్న ఫ్లైట్ లో గుండె నప్పించి ఇంజెస్ దిగి పారిపోయి వచ్చాను దానికి తర్వాత ఎందుకు కానీ ముందు బయటికి రా ఇదిగో బండి వచ్చేస్తున్నాను బండి వచ్చేస్తున్నాను బంగారు నేను బయటికి ఇప్పుడే వచ్చేస్తాను ఓ థ్యాంక్స్ షూస్ మర్చిపోయాను మా ఫ్రెండ్ పాణి దొరికేట ఓకే బాయ్ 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 ఏంటి అయ్యో సాక్స్ అక్కల వాసన వస్తున్నాయి వెళ్ళొస్తాను ఓకే వచ్చి చెప్తాను బాయ్ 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 ప్యాంట్ వేసుకొని వెళ్ళరా ఇక్కడ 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 ఆగా త్వరగా ఇక్కడ సార్ ఫిల్మ్ నగర్ క్లబ్ కి ఫిల్మ్ నగర్ క్లబ్ కి తర్వాత వెళ్ళొచ్చు ముందు ఐడియల్ ఇంజనీరింగ్ కాలేజ్ పో ఓకే సార్ రే మర్చిపోయావా లైక్ ఫ్యాషన్ ప్యాంట్ రా

రేయ్ నేను ఇంటి చెప్పాను రా అవును వైఫ్ एवरेजే స్విమ్మింగ్ పూల్ హీటెడ్ లివింగ్ రూమ్ మేపుల్ వుడ్ ఫ్లోరింగ్ మై న్యూ లంబోర్గ్ని 6496 cc రేయ్ రియల్ ఎస్టేట్ ఎక్కడరా కమ్ విత్ మీ ఏంట్రా విడు ఏం ఈ ట్ గుర్తుంచుకోండి సంవత్సరాల తర్వాత ఇదే రోజు ఇదే ప్లేస్ లో కలుద్దాం అప్పుడు మన ఇద్దరు ఎవడు గొప్పడవుతాడో చూసుకుందాం దమ్ముందరా మగాడు అయితే రారా గుర్తొచ్చిందా ఆ రోజు ఇక్కడే ఆ పానీ గాడితో కట్టాను కదరా నేను మగాండ్రా గెలిచా ఇంకా అర్థం కాలేదా మబ్బున్నా చెప్తా పానీ వచ్చాను ఫ్లైట్ అభి దిగి వచ్చాను వీడు ప్యాంట్ కూడా వేసుకోకుండా వచ్చాడు పదేళ్ళుగా వెతుకుతున్నా వాడు బతుకున్నాడు లేడో కూడా తెలియదు నీ తొక్క బెట్టి కోసం వస్తాడు మమ్మల్ని రమ్మన్నావా కోల్డ్ యూడ్స్ అక్కడ రాడం మా నాకు తెలుసు వీడి తుప్పుడేంట్రా వీడిని వదిలేరా మరి ఎందుకు రమ్మని ఇక్కడ రమ్మన్నా పాణి గారిని చూద్దాం వెళ్ళి చూద్దాం ఆడు గొప్ప నేను గొప్ప చూద్దాం అంటే వాడు ఎక్కడ ఉన్నాడో నీకు తెలుసు అనమాట పాణి ఎక్కడ ఉన్నాడు ఇన్ టానిక్ వ్యాలీ అర్థం కాలేదా అర్రక్కు పాడి సారంగా సారంగపాడి పేరు చూసి అవుకోవచ్చు వాడిని చూస్తే మెచ్చుకోవాల్సిందే ఏళ్లగా అమ్మా నాన్న టీచర్స్ చెప్పలేకపోయిన విషయం నాలుగేళ్లలో మాకు నేర్పించి వెళ్ళిపోయాడు మేమేంటో మాకు లైఫే ఒక రన్నింగ్ రేస్ మన స్పీడ్గా పరిగెత్తకపోతే పక్కవాడి తొక్కేసి ముందుకు వెళ్ళిపోతాడు అంతేందుకు పుట్టడానికి కూడా మూడు వందల మిలియన్ స్పాంప్స్ తోటి పోటీ గెలవాలి పంతొమ్మిది వందల ఎనభై పొద్దున పది ఇరవైకి నేను పుట్టాను పది ఇరవై ఒకటికి మా నాన్న డిసైడ్ ఇంజనీర్ పుట్టాడు అండ్ మై సీల్డ్ నేనేం అవ్వాలనుకుంటున్నాను నన్నెవరూ అడగలేదు శనక్కల నిఖిల్ వెంకట్ రామకృష్ణ పంచపట్ల సారంగపల్లి రూమ్ నంబర్ థర్టీ ఫోర్ రావాలా నా పేరు మరగతమణి ఏమం ఇక్కడ ఉన్న ఇంజనీర్లు అందరూ నన్ను మిలిమీటర్ అని పిలుస్తారు టీ కాఫీ తీసుకురావడం చేయడం అసైన్మెంట్ కాపీ చేయడం అంతా మనమే కానీ చదువు మాత్రం మీరే చదువుకోవాలి రేట్ నో బార్గింగ్ ఏ మిలిమీటర్ ఒక్క నిమిషం ఫోటో తీస్తున్నారా తీయండి ఇది కిలో బైట్ ఇది మెగా బైట్ ఇది వాళ్ళ అమ్మ జిగా బైట్ బట్ నథింగ్ బైట్ సరస్వతి నమస్కారం భీమ్ నా పేరు నిఖిల్ వ르దే కామరూపిని గురుగర్ గంట కొడితే ఎగ్జామ్ లో మార్కులు కొట్టేయచ్చు అనుకుంటా ఏయ్ పరిగ పోరా మీటర్ అంటే ఒక కిలోమీట్రికి ఒక బ్యాగ్ కి రెండు రూపాయలు రెండు బ్యాగులకి రెండు కిలోమీటర్లకి ఎనిమిది రూపాయలు ఇదిగో చిల్డ్రన్ నువ్వే ఉంచుకో ఇలా టిప్స్ తీసుకోవడం మనకి అలవాట్లేదు సరే కానీ రాత్రి ఫ్రెషర్స్ పార్టీకి కళ్ళా లేని రాయేసుకోవడం మర్చిపోకు చెప్పింది చేస్తే స్నేహం చెయ్యకపోతే కోపం వాళ్ళ కోపం రాకూడదని వాళ్ళ కాలం మీద పడ్డా కానీ మాకు దొరికింది పాణి స్నేహం ఆ రోజే పాణిని ఫస్ట్ టైం చూశాను వస్తున్నాడు కొత్త పక్కరా నమస్తే నువ్వు తమ్ముడు నీ పేరేంట్రా పంచభట్ల సారంగపాణి ఇదేం పేర్రా పంచభట్ల సినిమాలు పాటలు రాస్తారా భాస్కర్ భట్ల ఆయన తాలూక సరే సరే భాస్కర్ పాం ఇచ్చే చెప్తున్నాడుగా తీయమ్మా నీకేమన్నా చెవుడా ఎంట్రా పొగరు కాంచన గంగ చల్లగా ఉందా తడి ప్యాంటుతో ఉంటే జలుబు చేసి జ్వరం వస్తుంది ఏంటి క్రిస్టియన్ చెప్పరా చెప్పరా టేక్ ఆఫ్ ప్యాంట్స్ ఆర్ ఇస్ ఆన్ అవును నువ్వు నువ్వు ఇప్పుడు బిల్డప్ ఇస్తున్నావు ఎందుకు ఐ ఇన్ ఇన్ హైదరాబాద్ స్టడీడ్ కాలిఫోర్నియా సో తెలుగు తొందర లేదు తెలుగులోనే చెప్పించావు ఏంటి అప్పుడే చెప్పండి తక్షణమే దిగువస్త్రములు తొలగించండి లేని ఎడలా వీరు మీపై మూత్రాభిషేకము మూత్రాభిషేకమా ఏంట్రా ఇది ఇదే తెలుగురా డిక్షనరీ తెలుగురా బావా